Everyone, thanks for coming. నా పేరు doctor Uday Krishna, senior orthopaedic surgeon, యశోద హాస్పిటల్, సోమాజిగూడ. నేను joint replacement, robotic replacement, hip and knee surgery చేస్తూ ఉంటాను. ఇదే కాకుండా పెల్విస్ ఎసిటాబులం ట్రామా అంటే కాంప్లెక్స్ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో బాగా కాంప్లెక్స్ ఉండి బాగా యాక్సిడెంట్ అయ్యి బాగా తొట్టి బాగా పడిపోయిన వాళ్ళకి చేస్తూ ఉంటాను. మొన్న ఈ మధ్యన పల్లా రాజేశ్వర రెడ్డి గారికి నేనే చేశాను, బాత్రూంలో పడిపోవడం వల్ల నేనే చేశాను. మీరు గూగుల్లో చేస్తే తెలుస్తుంది. సో నా రైట్ సైడ్ నా team colleague doctor Ramesh, senior orthopaedic consultant, robotic joint replacement. So నా లెఫ్ట్ సైడ్ మా పేషెంట్ లెనిన్ బాబు గారు, 63 ఇయర్స్ ఓల్డ్. అటుపక్క ఆయన లెఫ్ట్కి శ్రీధర్ బాబు గారు, ఈజ్ యశోద ఇక్కడ ఖమ్మం side incharge, marketing side. So మనకి బేసికల్గా ఏంటంటే జాయింట్ రిప్లేస్మెంట్ సర్జరీ అంటే మోకాళ్ళు మార్పిడి అనేది కొంచెం చాలా మందిలో అపోహ ఉంది. చాలా మందికి ఏంటంటే 65, 75, కొంతమందికి 85కి వస్తూ ఉంటారు, సార్ ఏ వయసులో మార్పిడి చేసుకోవచ్చు అని. కానీ కొంతమందికి 55కి వస్తుంటారు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. మనకి మోకాళ్ళు అరుగుదల కానివ్వండి, లేకపోతే చిన్నప్పుడు ఎప్పుడైనా దెబ్బలు తగిలితే నెగ్లెక్ట్ చేయడం కానివ్వండి, ఓవర్ వెయిట్, ఒబేసిటీ, ఫీమేల్స్లో ఒబేసిటీ చూస్తున్నాం. ఈ పర్టికులర్ నా పేషెంట్ ఎవరైతే లెనిన్ బాబు గారు ఉన్నారో, 63 ఇయర్స్ ఓల్డ్, ఈయనకి పెక్యులర్ ప్రాబ్లం ఏంటంటే గుండెలో స్టంట్ అనేది ఒక 25 జూన్ 2024లో, అంటే లాస్ట్ ఇయర్ జూన్లో అయింది. నేను 25 జూన్ 2025లో, అంటే ఈ సంవత్సరంలో నేను రెండు మోకాళ్ళు ఒకటేసారి చేశాను. సో బేసికల్గా ఏంటంటే మోకాళ్ళు మార్పిడి అనగానే దానికి చాలా ఫిట్నెస్ ఉంటాయి. అంటే దానికి పేషెంట్కి హార్ట్ సంబంధించింది, కిడ్నీ సంబంధించింది, లివర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ జాగ్రత్త తీసుకుని చేసుకోవాలి. కొంతమంది క్యాన్సర్ పేషెంట్ అంటే క్యాన్సర్ తర్వాత కూడా కొంత తొట్టి మార్పిడి చేసుకోవాల్సిన ఒక పద్ధతి వస్తూ ఉంటుంది. అప్పుడు ఫిట్నెస్ జాగ్రత్తగా కీమోథెరపీ అన్నీ అయిపోయినాక చేస్తాం. మా పేషెంట్ లెనిన్ బాబు గారు 63 ఏళ్ళు, లాస్ట్ ఇయర్ స్టంట్ వేసుకున్న తర్వాత అప్పటికే మోకాళ్ళు బాగా అరిగిపోయి నడవలేని పొజిషన్లో ఆల్మోస్ట్ వీల్ చైర్లో వచ్చాడు. కానీ మాకు ఛాలెంజ్ ఏంటంటే ఆపరేషన్ చేస్తే తట్టుకుంటాడా లేదా అనేది మెయిన్ సమస్య. ఎందుకంటే స్టంట్ అయింది, గుండె మీద లోడ్ ఎక్కువ ఉంటుంది. ఆపరేషన్ చేసినప్పుడు బ్లడ్ లాస్ కానివ్వండి, లేకపోతే ఆయాసం చేసినప్పుడు ఒక్కోసారి పేషెంట్లో సడన్ గా బీపీ డౌన్ అయ్యి, ఆన్ టేబుల్ డౌన్ అయ్యి హార్ట్ మీద లోడ్ పడి హార్ట్ ఫెయిల్యూర్ కూడా అయ్యే అవకాశం ఉంది. ఇండైరెక్ట్ గా కిడ్నీ షట్ డౌన్ అయ్యి డయాలసిస్కి వెళ్ళే అవకాశం ఉంది. ఇవన్నీ ఏంటంటే 1 year to 5 years తర్వాత చేసుకోవాలి ఆపరేషన్. దానికి ఏం చేయాలంటే స్పెషలైజ్డ్ టెస్ట్లు కొన్ని మా దగ్గర చేసుకుని, గుండె డాక్టర్ గారి సలహాతో జాగ్రత్తగా చేసుకుని దానికి పేషెంట్ని ఎట్లయినా సరే నడిపించాలి. గుండె డాక్టర్ గారు ఏమంటారు, సార్ మీకు స్టంట్ వేసాం, బాగా నడవండి, హ్యాపీగా నడవండి, మీరు 100 ఏళ్ళు ఉంటారు అంటారు. కానీ నడవడానికి మోకాళ్ళు లేవు.
సో సమస్య ఎక్కడ వచ్చింది? గుండె స్టంట్ వేసుకున్నాడు, నడవడానికి మోకాళ్ళు లేవు. ఇప్పుడు ఏం తినకుండా కూర్చున్నాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? బరువు పెరుగుతారు, గుండె మీద లోడు పడుతూ మళ్ళీ ఫెయిల్ అవుతుంది. సో రెండు బ్యాలెన్స్ చేయాలంటే గుండె ప్రాపర్గా ఉండాలి, మోకాళ్ళు బాగుండాలి. ఇప్పుడు దాదాపుగా మేము చేసిన 3 నెలలు అయింది చేసి, ఎడంకాలు ఎక్కువగా బాగా నొప్పితో వచ్చారు. మేము చూసిన తర్వాత రెండో కాలు కూడా డ్యామేజ్ అయింది, కాళ్ళు వంకర దొడ్డి కాళ్ళలాగా అయిపోయినాయి. రెండు ఒకటేసారి ఆయన చెప్తే రెండు ఒకటేసారి ఆయన ఓకే అన్నారు. రెండు ఒకటేసారి రోబోటిక్ పద్ధతిలో అడ్వాన్స్డ్ టెక్నిక్, అంటే లోపల కటింగ్ అని బాగా తక్కువ ఉండటం వల్ల రోబోటిక్ పద్ధతిలో చేయడం వల్ల తొందర రికవర్ అయ్యారు. 3 నెలల్లోనే కర్ర లేకుండా మెట్లు ఎక్కడం దిగటం, రోజు 3-4 కిలోమీటర్లు పని చేయటం, పని చేసుకోవటం, మెట్లు ఎక్కడం దిగటం, అన్ని పనులు చేసుకోగలుగుతున్నారు. సో అది అవుట్కమ్, హ్యాపీగా ఉన్నాడు. మన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇట్లాంటి పేషెంట్స్ గుండె సమస్యలు కానీ, కిడ్నీ డయాలసిస్ మీద ఉన్నవాడు కానీ, పోస్ట్ క్యాన్సర్ కానీ, లేదా కాంప్లెక్స్ అంతకుముందు ఫెయిల్ అయిన కేసులు ఒక్కోసారి రిప్లేస్మెంట్ చేసిన తర్వాత అందరు సక్సెస్ అవుతుంది లేదు. చాలా మంది ఏంటంటే చేసిన తర్వాత 2-3 నెలలు ఫెయిల్ అయ్యి మళ్ళీ మళ్ళీ చేయించుకుంటుంటారు. వాళ్ళకి ఫైనాన్షియల్ కాస్ట్ బాగా పడడం అవుతుంది. ఒకసారి ఫెయిల్ అయ్యి ఇన్ఫెక్షన్ వచ్చిందంటే వాళ్ళు దాదాపుగా పెట్టిన అమౌంట్ కన్నా ఒక పదింతలు ఎక్స్ట్రా పెట్టాల్సి వస్తుంది. సో దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మన హాస్పిటల్ ప్రొవైడ్ చేసే infrastructure, clean operation theatres, perfect antibiotics, తర్వాత ఆపరేషన్ థియేటర్లో మా ఎనస్థిస్ట్ బ్యాకప్, కార్డియాలజీ బ్యాకప్ ఉంటే సక్సెస్ఫుల్గా అవుట్కమ్ ఉంటుంది. ఇది thank you.
నాకు 24 June 24 June 24 stunt వేశారు సార్. 24లో స్టంట్ అంటే మేము ముందు ప్రాబ్లంతో వెళ్ళాం హాస్పిటల్కి. ముందు హార్ట్ ప్రాబ్లంనే వెళ్ళామండి. వెళ్తే ఒక ఆపరేషన్ చేశారు, దాన్ని ఓపెన్ సర్జరీ అన్నారు ఫస్ట్. తర్వాత మళ్ళీ సాయంత్రం ఏదో డౌట్ వచ్చేసి బ్రెయిన్ స్కాన్ చేస్తే బ్లడ్ క్లాట్ అయ్యింది. క్లాట్ అయింటే అప్పుడు చెప్పారు, ఏమండి అట్లా కాదు, స్టంట్లు వేద్దాం, ఒక నెల ఆగండి, ట్యాబ్లెట్స్ ఇస్తాం, ఆర్ఎస్ నెల తర్వాత రమ్మన్నారు. మేము కన్ను వెళ్ళామండి హాస్పిటల్కి. కన్ను వెళ్ళి మళ్ళీ 1 మంత్ తర్వాత వెళ్తే జూన్ 25న స్టంట్ చేశారు. పంకజ్ గారు అని అక్కడ హార్ట్ డాక్టర్ గారు యశోదాలో ఉంది, చాలా బాగా చేశారు, హ్యాపీగా ఉంది. మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి కాళ్ళు గురించి వెళ్ళాం. వెళ్తే సరే నేను చెప్పాను, రెండు కాళ్ళు ఒకసారి చేసినా చేయండి, లేకపోతే అసలు వద్దు, మళ్ళీ ప్రాబ్లం వస్తే ఇబ్బంది కదండి. సరే చేద్దామండి రండి. హార్ట్ డాక్టర్ గారు అయితే ఒప్పుకోవాలి, వద్దు ఒక కాలే చేయండి. నేను అటు కాదండి రెండు కాలేజీ అని చేపిస్తాను. కృష్ణ గారికి చెప్పాను డైరెక్ట్, మీరు రెండు కాళ్ళు చేయండి సార్, ప్రాబ్లం లేదు, నేను భయపడ్డాను.
సార్ ధైర్యం చేశారు. ఆ డాక్టర్ గారు కాదు అన్నా కూడా చేశారు. హ్యాపీగా ఉన్నాను. నేను 10 రోజులకే వాకర్ లేకుండా నడిచాను. మెట్లు ఎక్కడం కానీ అవి ఇబ్బంది కూడా లేదు. జోలపురం వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా నేనే ఎక్కి వెళ్ళాను పైకి. ఇది 1 మంత్ తర్వాత అందరూ ఇంట్లో వాళ్ళు గొడవ చేశారు, వద్దు వద్దు వెళ్ళబాకని. అయినా సరే నేను డైరెక్ట్గా వెళ్ళి పక్కన మళ్ళీ పక్కన కూడా హెల్ప్ కూడా లేవు. దర్శనం చేసుకున్నాం, మళ్ళీ కిందకు వచ్చాము. ఇంటికి వచ్చాము. నాకు హ్యాపీగానే ఉందని చెప్తుంది నేను. అది
సార్ ఎన్ని రోజులు పట్టింది సార్ ట్రీట్మెంట్?
ఏంటండి ఏంటి
ఎన్ని రోజులు మీకు? ఎన్ని రోజులు అయింది? ఖర్చు ఎంత వచ్చింది?
ఖర్చు ఉంటే వస్తుంది కదా సార్. మరి నాకు ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి.
అదే ఎంత అయింది తెలియడానికి?
7 లక్షలు అట్లా అయిందండి మాకు.
7 లక్షలు. ఓకే. ఎన్ని రోజులు పట్టింది సార్?
ఏంటంటే నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, కొలెస్ట్రాల్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఓకే.
అన్నీ ఉన్నాయి. ఇక్కడ దిలీప్ అని మన ఖమ్మమే, బుద్ధ దిలీప్ అని గట్ట సెంటర్లో ఉంటారండి. మా అబ్బాయి అవుతారు. అతని దగ్గరికి వెళ్తాను ట్రీట్మెంట్కి. సార్ దగ్గర కూడా తీసుకెళ్ళి మా బాబాయ్ అన్ని జాగ్రత్త చేయండి చెప్పారు.
Okay sir.
ఇప్పుడు థర్డ్ మంత్ రన్నింగ్ అండి.
అడుగుతున్నారు కదా, మనకి ఏంటంటే మనకి జాయింట్ రిప్లేస్మెంట్ లో రొటీన్ పద్ధతిలో మేము ఒక 25 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. జాయింట్ రిప్లేస్మెంట్ లో రొటీన్ గా మనకి ఎక్కువ కాలం పనిచేసే జాయింట్, ఎందుకంటే మేము 20 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే ఫస్ట్ చేసిన పేషెంట్ లో ఎక్కువ కాలం పనిచేసే జాయింట్ 20 సంవత్సరాలు పనిచేసే జాయింట్లు ఉన్నాయి అప్పుడు. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ పద్ధతిలో ఏంటంటే 30 ఏళ్ళు పనిచేసే జాయింట్ అంటే బేరింగ్ సర్వీసెస్ వచ్చినాయి అడ్వాన్స్డ్. ఎప్పుడైతే రోబోటిక్ పద్ధతిలో అంటే మనం కరెక్ట్ గా పెట్టడము, కరెక్ట్ గా దానికి ఏదైతే మ్యాచ్ అయ్యే బోను కరెక్ట్ గా పెడితే మనకి దాదాపు 30 ఏళ్ళు పనిచేసే జాయింట్, అంటే పేషెంట్ మళ్ళీ మళ్ళీ ఆపరేషన్ లేకుండా చేసుకోవచ్చు. ఒకప్పుడు 20 సంవత్సరాల ముందు ఏమవుతుందంటే ఒకసారి ఆపరేషన్ చేస్తే 5 ఏళ్ళ నుంచి 10 ఏళ్ల లోపల మళ్ళీ ఇంకోసారి మార్చాలి. ఫస్ట్ పెట్టిన ఖర్చు కన్నా మూడింతలు ఖర్చు అవుతుంది. సో మనకి ఫైనాన్స్ అనేది ఇర్రెలవెంట్. మనకు కావాల్సిన పేషెంట్ కి ఉన్న సమస్యలు మనకి ఎంతవరకు ఉంది, అసలు ఆపరేషన్ మనకి ఒక సిట్టింగ్ చేయాలా రెండు సిట్టింగ్ చేయాలని ఛాలెంజ్. ఒక సిట్టింగ్ లో చేసి చేస్తే రెండోసారి ఒక నెల తర్వాత వస్తే డబుల్ ఖర్చు అవుతుంది. ఎందుకంటే మళ్ళీ టెస్టులు మళ్ళీ చేయించుకోవాలి, మళ్ళీ గుండె టెస్టులు అన్ని చేయించుకోవాలి, పేషెంట్కి మళ్ళీ ఇవన్నీ చేసుకోవాలంటే డబుల్ డబుల్ ఖర్చు. మనకేంటంటే ఒక ప్యాకేజీలో రెండోటేసారి కొలెస్ట్రాల్, షుగరు, హార్ట్ సంబంధించిన అన్ని మెడికేషన్స్ ఇచ్చి జాగ్రత్త చేసుకుని ఒక 2 రోజులు ఎక్స్ట్రా పెట్టుకుని జాగ్రత్త చేసి పంపించడం. సో అదొక పద్ధతి. రెండోది ఏంటంటే కొంతమందికి ఏజ్, కట్ ఆఫ్ ఏజ్ మేము 70 దాటిన తర్వాత ఒక కాల్ చేసుకున్న తర్వాత రెండో కాల్ చేసుకుని చెప్తాం, అది సహజం. ఎందుకంటే patient safety is first, followed by next the other things. పేషెంట్కి ఏంటంటే at the end of the outcome బాగుండాలి, చేసిన తర్వాత సక్సెస్ఫుల్ గా రావాలి patient. At the end of the పేషెంట్కి ఎటువంటి అంటే కాంప్లికేషన్ లేకుండా మార్టాలిటీ ఇట్లా ఇవన్నీ these are call elective cases. Elective అంటే ప్లాన్ చేసిన కేసెస్, మార్టాలిటీ లేకుండా జాగ్రత్త చేసి పంపించాలి. కొన్ని ఛాలెంజ్ కేసులు వస్తాయి, సార్ నాకు ఇంకోసారి నేను తట్టుకోలేను, 6 వారాలు నేను ఆగలేను, ఈ నొప్పులు తట్టుకోలేను, ఖచ్చితంగా రెండో ఒకసారి చేసుకోవాలన్నప్పుడు ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ హార్ట్, మన అనస్థీషియా, తర్వాత ఫిజిషియన్, ఆర్థో టీమ్గా వర్క్ చేసుకుని సక్సెస్ఫుల్ అవుట్కమ్ తీసుకున్నాం. అది సార్. సో మా team member robotic surgeon doctor Ravesh కూడా ఒక మాట మాట్లాడారు.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ రమేష్ గారు. మాది కూడా ఖమ్మమే. ఇక్కడ చిన్నప్పుడు గట్టె సెంటర్లోనే పెరిగాను. తర్వాత తరచుగా ప్రతి నెలలో 2 వారాలకు ఒకసారి ఇక్కడే మన యశోద మెడికల్ సెంటర్కి వస్తూ ఉంటాను ఖమ్మంకి. ఇక్కడ నుంచి మాది మరిపెడ బంగ్లా, 30 కిలోమీటర్లు ఇక్కడ నుంచి. అక్కడ కూడా పేషెంట్ చూస్తూ ఉంటాను. సో అలా వచ్చిన వాళ్ళలో లెనిన్ బాబు గారు కూడా వాళ్ళ బాబాయ్ గారి వాళ్ళ కొడుకుగా దిలీప్ గూడేశారు. ఆయన తెచ్చి మా టీం పరిచయం చేశారు. ఇట్లా హార్ట్ పేషెంట్ ఇవన్నీ ఉన్నాయి, సో రోబోటిక్ అది కూడా బైలాటరల్ అంటే రెండు మోకాళ్ళు ఒకటేసారి కావాలని కోరుకుంటున్నాడు అన్నారు. అప్పుడు మా చీఫ్ కన్సల్టెంట్ ఉదయకృష్ణ గారు ఆయన సలహా మేరకు మేము కావాల్సిన అన్ని టెస్టులు అన్నీ కూడా చేయించి కార్డియాలజిస్ట్ ఫిట్నెస్, అనస్థీషియా, ఫిజిషియన్ అందరు ఫిట్నెస్ తీసుకున్నాకే ఆయనకి జూన్ 25వ తారీఖు ఈ సంవత్సరంలోనే సర్జరీ చేశాం. చేసిన మరుసటి రోజే ఆయన వాకర్తో నడిచారు. ఇంటికి వెళ్ళాక వారంలో ఓ 10 రోజుల్లోనే వాకర్ కూడా తీసేశారు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది మూడో నెల. Thank you.